బంగారం ఈ రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. కానీ వీళ్ళు మాత్రం గోల్డ్ ధరించకూడదు. మహిళలకు బంగారం అంటే మహాప్రీతి. వేడుక ఏదైనా సరే ఆడవాళ్లు మెడ నిండా బంగారు ఆభరణాలు ధరించి ధగధగలాడిపోతారు. అటువంటి బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బంగారం ధరించడం కొన్ని రాసుల వారికి చాలా మంచిది. ప్రస్తుతం ఉన్న బంగారం ధరలు చూసి కొంతమంది వాటిని కొనడం అనేది కలగానే మిగిలిపోతుంది. మరికొందరు మాత్రం రేటుతో సంబంధం లేకుండా కొనేసుకుంటారు. బంగారం అత్యంత విలువైన లోహం. ఇది ఒక వ్యక్తి అందాన్ని పెంచడమే కాకుండా శరీరానికి అనేక విధాలుగా ప్రయోజనం చేకూరుస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఇది కొన్ని రాశిచక్రాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బంగారాన్ని ధరించడం వల్ల వారి అదృష్టానికి ఆసరా లభిస్తుందని నమ్ముతారు. అయితే కొన్ని రాసుల వారికి దానిని ధరించడం అశుభం అని మీకు తెలుసా? ఏ రాసుల వారికి బంగారాన్ని ధరించడం శుభం, అశుభం అని కూడా తెలుసుకోవాలి. బంగారం ధరించడం వల్ల ప్రయోజనాలు. బంగారం బృహస్పతితో సంబంధం కలిగి ఉంటుంది. దీన్ని ధరించడం వల్ల జన్మ చాట్లో శుభ ప్రభావం ఉంటే బృహస్పతి స్థానం బలపడుతుంది. ఈ సమయంలో వారి విజయావకాశాలు పెరుగుతాయి. ఎవరైతే బంగారం ఉంగరాన్ని ధరిస్తారో వారి వైవాహిక జీవితంలో సకల సంతోషాలు ఉంటాయి. అలాగే బంగారం ధరించడం వల్ల వివిధ రకాల గ్రహ దోషాలు తొలగిపోతాయి. గౌరవం పెరుగుతుంది. బంగారం శక్తి, వేడి రెండింటినీ ఉత్పత్తి చేస్తుంది. జలుబు, దగ్గు, ఉబ్బసం వంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చిటికెన వేలికి బంగారు ఉంగరాన్ని ధరించడం వల్ల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెబుతారు. అది మాత్రమే కాదు, జీవితంలోని అనేక సమస్యల నుంచి బయటపడతారు. కొన్ని అనారోగ్య సమస్యల నుంచి ఇది వ్యక్తిని బయటపడేస్తుందని నమ్ముతారు. అయితే ఏ రాశి వారికి బంగారం శుభం, ఎవరికి అశుభ ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. సింహరాశి. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం సింహరాశి వారికి బంగారం చాలా అదృష్టం. సింహరాశి అగ్ని మూలకానికి చెందిన రాశి. దీనికి అధిపతి సూర్యుడు. సూర్యుడు బంగారాన్ని సూచించే బృహస్పతి గ్రహంతో స్నేహం చేస్తాడు. అందుకే బంగారం ధరించడం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. కెరీర్లో మంచి విజయాన్ని కూడా అందుకుంటారు. బంగారం శుభ ప్రభావం కారణంగా వీళ్ళు జీవితంలోని అన్ని రంగాలలో విజయాన్ని పొందుతారు. డబ్బు కొరతను కూడా ఎదుర్కోరు.
మిత్రులారా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.